వచ్చాము. కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు,
మీ జీతం పెంచిన చంద్రబాబు నాయుడు విజయవాడలో ఉన్నాడు, హైదరాబాద్లో ఎక్కడున్నాడు?
మరి కొట్టించిన వాళ్ళు ఎవరండి? గుర్రాలెట్టి వేసేసిన గుర్రాలెట్టి కొట్టిన వాళ్ళు ఎవరండి?
6,500 రూపాయలు. అది ఉమ్మడి రాష్ట్రం అమ్మా, ఇప్పుడు కాదు కదా.
ఆయన చెప్పేసి వెళ్ళిపోతే అయిపోతే రంగం
కాదు కాదమ్మా, అది ఇప్పుడు కాదు కదా.
అంతేలేండి.
ఇక్కడ ఒకటి చెప్తానండి అమ్మా, మనం ఎప్పుడు ఒకే ధోరణిలో ఉంటే ఎవరు కానీ చేయలేం. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మేము అడిగేది కూడా అది కాదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఏంటి అనేది.
చెప్తున్నాం, మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు, మీ న్యాయమైన కోరికలు తీరుస్తామని చెప్పాడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించబడాల. సంపద సృష్టించబడినప్పుడే ఏ వర్గానికైనా జీతాలు పెంచేది, అవునా కదా? రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, వాళ్ళ మీ అందరికీ తెలుసు. సంపద సృష్టించాలి. నాయకుడు అనేవాడు చంద్రబాబు అవచ్చు, జగన్ అవచ్చు, ఇంకోళ్ళు అవచ్చు, ఇంకోళ్ళు అవచ్చు. సంపద సృష్టించాలా? మీలాంటి కార్మిక వర్గాలకి, అనేక వర్గాలకి న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయాలి. ఇక్కడ మీకు ఒక విషయం గమనించాలి మీరు అందరూ కూడా. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం గుర్రాలతో కొట్టించిన విషయం ఇప్పుడు మీకు గుర్తుంది, కానీ 4 సంవత్సరాల 10 మాసాలు.